ఓ కర్షక, నీ కర్రు కదిలినన్నాళ్లే నీ శ్రమైక జీవన సౌందర్యానికి, వ్యవసాయ సాంప్రదాయ సౌభాగ్యానికి నీవే కారణం. భూమిని నమ్మిన జాతి మనది. లోకం కోసం త్యాగాలు చేసిన మహనీయులు వెలిసిన భూమి ఇది. రైతే రాజు అనే భావన కడు హర్షణీయం.
పాత రోజులైనా అప్పటి పరిస్థితుల్లో ఎన్నో ఆహార దినుసులు, వాటి ప్రాబల్యం, మనిషికి చేకూరే ప్రతిదీ జీవంతో తొణకిసలాడుతూ దర్శనం ఇచ్చింది. జీవితాలను ఎంతో ఆనందమయం చేసింది నిస్సందేహంగా.
కాలోహి దురతిక్రమః అంటే కాలం ఎవ్వరికోసం ఆగదు. ఇక మీరు వినండి.
ఆ రోజులెక్కడో అసలే రావు. ఆ తిండి ఎక్కడో మళ్ళీ దొరకదు.
తెల్ల జొన్నలేవి, మల్లి జొన్నలేవి, మునుపటి గుండు కొర్రలేవి, అప్పటి గొడ్డు కారమేది, కమ్మదైన చిక్కనైన గంజి ఏది, గానుగెడ్ల కాడ నూనె పట్టించి గరకు నేల మీద హాయిగా నిద్రపోయి.
ఆ రోజులే వేరు, తిరిగి రానే రావు. ఆ తిండి ఎక్కడో అసలే దొరకదు.
జొన్నలు, సజ్జలు, కొర్రలు, వరిగెలు, రాగులు, సామలు, హండుకొర్రలు, అరికెలు, కోడిసెమ, జంగోర, బర్రి, కంగ్ని, కొడ్ర ఇవి పుష్టిగా పండించి అందించారు ఆరోగ్యం.
రోజులు మారాయి, రోజులు మారాయి. అన్నదాతలు ఆనాటి వాళ్ళు నాగలి పట్టి ఆత్మగౌరవంతో బతికారు. అన్నదాత సుఖీభవ అని నిరూపించారు. విశ్వాసానికి నమ్మకం వాళ్ళు.
పెసర్లు, బొబ్బర్లు, వరిగెలు, నువ్వులు రైతన్న పండించే రతనాల పంటలు.
ఆ రోజులే వేరు, అసలు తిరిగి రానే రావు. ఆ తిండి ఎక్కడా అసలే దొరకదు.
చెట్ల మీద లేత చింత చిగురు కోశాము, అనుపకాయలు తిని ఆకలే తీరేది. అడవిలో దొరికేటి బుడంకాయలే వెతికి కడుపు నిండా తిని పంటకాలో నీళ్లు దోసిట్ల తాగి తాగి అందుకే ఒంటి నిండా బలం.
ఆ తిండి ఎక్కడా అసలే ఇప్పుడు దొరకనే దొరకదు. ఆ రోజులెప్పుడో అసలే కనబడవు. ఓ మామా, ఓ మామోయ్, ఓ మామా, అన్నం తిందాన్రా. అదేంటో గాని మామా, ఆ తిండి ఎక్కడా అసలు ఇప్పుడు దొరకనే దొరకదు. ఆ రోజులెక్కడా అసలే కనబడవు.
ఆ రోజుల్లో కమ్మంగా వండేది ఎర్ర కందగడ్డ ఏది, అమ్మ చేసి పెట్టే పిండి వంటలు ఎక్కడ పోయే. ఆవు పాల జున్ను పెరుగు మీద మేగడ ఉట్టిలో పెట్టేది మా అమ్మ. పొద్దు మీదకి చేరేసరికి ఉట్టిని దించి ఉరకలేసుకుని తిన్నాం మేము, దొంగతనంగా తిన్నాం. మా అమ్మ దాచిన మినపసున్ని లడ్డూలు, మడత కాజా మిఠాయిలు.
ఆ రోజులెక్కడా అసలే దొరకవు. ఆ తిండ్లు ఇప్పుడు మళ్ళీ రానే రావు.
నువ్వు పప్పు ఉండలు, ఏరుశనగ ఉండలు ఆడతా పాడతా అరటి తోటల్లో పడి పాటలన్నీ పాడి గంతులే వేసాం, కమ్మంగా తిన్నాం. ఇక జీడీలు, జంతికలు, అమృతపాణీలు ఆరంగా ఆరంగా సెలవుల్లో గుడికాడ తెచ్చుకుని నింపాదిగా తిన్నాం. పొద్దు వంగినాక రైతన్నలొక పక్క సద్ది బువ్వలోన చల్లపోసుకుని చింతపులుపు తొక్కుతో కడుపారా తాగేది.
అవును మామా,
మంచెలెక్కి మరీ పొలం కావలి కాచేది. మాటు కాచే మా మంచి వేట కుక్కలు ఇప్పుడు లేనే లేవు. వడ్ల కుప్పల కాడ నక్కి చూచే నక్కబావలేరి. వడిచేల దెబ్బలు గురిచూసి కొట్టే యోధులు ఎక్కడిప్పుడు?
ఆ రోజులే వేర్లే మామా. ఆరోగ్యాల ఆనందం అదే మరి.
తీయంగా తిన్నాం నోరూరించే లేత తాటి ముంజలు ఎన్నో మరి. గట్టు మీద ఉన్న రేగి చెట్టు రెప రెప ఊపి రంకెలేసుకుంటా జేబు నిండా నింపుకున్నాం. దొంగచాటును తిన్న జామకాయలు ఎన్నో, అల్లనేరేడు పండ్లు ఉప్పులద్దుకుని తిన్నన్ని తిన్నాం. గుబురు చెట్లల్లా గుటకలేస్తూ తిన్నాం. గంపల్లో మాగిన సీతాఫలాలు, దోరకాయలు కోసి పులుపు చింతకాయలు ఎన్నో దోసిళ్ల నిండా నింపి పంచుకొని పరుగులెత్తేవాళ్లం. మామిడి తోటల్లో చెట్ల మాటం దాగి కొమ్మలెక్కి రసాలెన్నో తిన్నన్ని తిని కోతి పిల్లల్లాగా కోతి కొమ్మలాడాం.
ఆ ఆటలెక్కడా అసలే కనపడవు. ఆ రోజులే వేరు, అసలు రానే రావు.
కలవారి కావళ్ళు కానరానే రావు ఇప్పుడు. నీళ్ల కావిళ్ళు అవసరాలే లేవిప్పుడు. హా, కొరగానివైపోయినాయి. పల్లెలన్నీ చిన్నబోయినాయి. ఆ ఆటలన్నీ పోయే. ఆడపడుచుల అక్క చెల్లెళ్ళ ముచ్చట్లేవి ఇప్పుడు.
కమ్మటి వంటలు, బంధుమిత్రుల తోడు, కొత్త జంటలు, సందులన్నీ చూడముచ్చటైన బంతిపూల ముగ్గులు, తెల్లవారేసరికి తళ తళ మెరిసే మా పల్లె. ఓ ఆ ఆటలు పాయే, ఆనాటి మనుషులు పాయే.
అందుకే ఒక సమగ్ర జీవన విధానాలకు జీవిత సత్యాలను నిబిడీకృతం చేసిన మన అపూర్వ పూర్వీకుల అవ్యాజ కరుణకు ఏమీ ఇచ్చి మనం రుణం తీర్చుకోగలం? కర్షక శ్రామికుల త్యాగాలు, నాటి ప్రాజ్ఞుల అనుభవ పాఠాలు గమనించి తెలుసుకోవడం వల్లే మనం ఈ మాత్రమైనా నిలబడి ఉన్నామని గ్రహించాలి.
మీకు ఈ విషయం తెలుసా?
మాట మంచితనం కలవారికి పరులెవ్వరూ ఉండరు అంటోంది విక్రమార్క చరితం. అనుభవం దొరికే వరకు విశ్వాసమే ఆలంబన. అర్థమైతే కాని విశ్వసించను అంటే జీవితంలో ఎన్నో ఎన్నో కోల్పోతాం.